రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో ఏ ఏ మూవీస్ విడుదల కాబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సమ్మర్ అంటే పెద్ద సినిమాల పండుగ, ఫ్యాన్స్ కు పూనకాలే. కానీ ఈ సమ్మర్ పవన్ మినహా టాప్ హీరోలు ఎవరూ రావడం లేదు. కొంతవరకు ఫ్యాన్స్ కు డిసప్పాయింట్ చేశారు. కానీ చిన్న హీరోలు మాత్రం వస్తున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన the most awaited movie Harihara Veeramallu ఈ చిత్రం మే తొమ్మిదిన గ్రాండ్ గా రిలీజ్ కు సిద్ధమవుతుంది. అలాగే నాని హీరో నటించిన చిత్రం hit the third case May ఒకటిన విడుదల కానుంది. విజయ్ కింగ్డమ్ మూవీ వేసవి సందర్భంగా మే ముప్పైన చిత్రాన్ని విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. రెండు వేల ఇరవై ఐదు సమ్మర్లో కాస్త డల్ అయింది, కానీ అసలు సిసలు పోటీ రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో ఉండబోతుంది. టాప్ హీరోలంతా తమ తమ సినిమాలను రెండు వేల ఇరవై ఆరు బరిలో దించబోతున్నారు. సంక్రాంతికి మెగాస్టార్ అనిల్ సినిమాతో మొదలు కాబోతుంది. మార్చిలో Nani Paradise, Ram Charan Peddi, N T R Dragon, Prabhas Hanu Raghavapudi, Atlee Bunny, Vijay Deverakonda, Balayya సినిమాలు సమ్మర్ యుద్ధానికి రెడీ అవుతున్నాయి. మొత్తం మీద Prabhas, బన్నీ, ఎన్టీఆర్, నాని, రామ్ చరణ్, బాలయ్య, విజయ్ దేవరకొండ సినిమాలు రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో ఢీకొట్టబోతున్నాయి. ఇదండి ఇవాల్టి మూవీ స్టోరీ. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.